భవానీపురం జోజీ నగర్ లో ఇళ్ల కూల్చివేతలతో తీవ్ర ఉద్రిక్తత నిరసనగా రోడ్డుపై బైఠాయించిన బాధితులు జీడిమెట్ల పారిశ్రామిక కార్మికులతో కేటీఆర్ మేము అధికారంలోకి వచ్చాక ఆ భూములను వెనక్కి తీసుకుంటామని హామీ రైతు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం సంతోషంగా ఉంటుంది మాజీ సీఎం జగన్ వ్యాఖ్య ఇండిగో విమానాలకు కష్టాలు వరుసగా మూడవ రోజు భారీగా సర్వీసులు రద్దు ప్రముఖ సీనియర్ నిర్మాత ఏబిఎం శరవణన్ కన్నుమూత ఏబిఎం బ్యానర్ పై నూట డెబ్బై ఆరు చిత్రాలు నిర్మించిన ఘనత ఇక డీటెయిల్స్ చూస్తే దక్షిణాది చిత్రసీమకు చిరునామాగా నిలిచిన ఏవిఎం ప్రొడక్షన్స్ అధినేత ప్రముఖ నిర్మాత ఏవిఎం శర్వణన్ కన్నుమూశారు ఆయన మరణంతో తెలుగు తమిళ చిత్ర పరిశ్రమలు దిగ్భ్రాంతికులోనయ్యాయి ఏవిఎం ప్రొడక్షన్స్ వ్యవస్థాపకుడు ఏవి మేయప్పన్ కుమారుడైన శరవణన్ తండ్రి మరణానంతరం నిర్మాణ సంస్థ బాధ్యతలను స్వీకరించి విజయవంతంగా ముందుకు నడిపించారు ఎంజీఆర్ శివాజీ గణేశన్ నుంచి రజనీకాంత్ కమల్ హాసన్ వంటి అగ్రశ్రేణి నటులతో ఎన్నో ప్రతిష్టాత్మక చిత్రాలు నిర్మించారు ఏవిఎం బ్యానర్ పై వివిధ భాషల్లో సుమారు నూట డెబ్బై ఆరు సినిమాలు ఆయన నిర్మించారు తెలుగులో సంసారం ఒక చదరంగం లీడర్ జెమిని వంటి హిట్ చిత్రాలతో పాటు తమిళంలో శివాజీ మెరుపు కలలు వంటి బ్లాక్ బస్టర్లను ఆయన అందించారు సినిమాలే కాకుండా తెలుగు తమిళం మలయాళంలో పలు కూడా నిర్మించారు వచ్చిన పొగం ఈ బ్యానర్ లో వచ్చిన చివరి చిత్రం ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో అరుణ్ విజయ్ హీరోగా తమిళ డ్రాకర్స్ అనే వెబ్ సిరీస్ నిర్మించారు శరవణన్ కుమారుడు ఎంఎస్ గుహన్ కూడా నిర్మాతగా కొనసాగుతున్నారు శరవణన్ మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు నటులు తీవ్ర సంతాపం చేశారు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త హెచ్ఐఎల్టీపీ జీవోతో ఐదు లక్షల కోట్ల భూకుంభకోణాన్ని తెరలేపిందని బీఆర్ఎస్ ఆరోపిస్తున్న విషయం తెలిసిందే ఈ హెచ్ఐఎల్టీపీవోకు వ్యతిరేకంగా భూకుంభకోణాన్ని ఎండగట్టేందుకు బీఆర్ఎస్ పార్టీ నిరసనలకు దిగిన విషయం తెలిసిందే ఇందులో భాగంగా జీడిమెట్ల పారిశ్రామిక ప్రాంతంలో భారత రాష్ట సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పర్యటించారు ఈ క్రమంలో కుత్బుల్లాపూర్లోని షాపూర్ లో హమాలీలతో మాట్లాడి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో వల్ల కలిగే నష్టాలు వివరించారు అలాగే ప్రధాని మోడీ కార్మికులకు రోజుకు నూట రూపాయలు మినిమం వీజెస్ సరిపోతాయని చెప్తున్నాడని వారికి గుర్తు చేయగా అంత తక్కువ వేతనంతో కుటుంబాన్ని ఎలా పోషించాలో వారికే తెలియాలంటూ తమ బాధను కేటీఆర్ కార్మికులు వివరించారు ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి కేటీఆర్ తో పాటు ఎమ్మెల్యేలు మాధవర కృష్ణారావు వివేకానంద గౌడ్ పల్లె రాజేశ్వర రెడ్డి ఎమ్మెల్సీ శంభుపూర్ రాజు ఇతర స్థానిక నాయకులు పాల్గొన్నారు మన ప్రధాని గారు చెప్పడంలో వచ్చేసి నూట డెబ్బై నాలుగు రూపాయలు ఒక కార్మికుడు ప్రతిరోజు ఇద్దరు పిల్లలను తాను తన భార్య తన తల్లి తల్లిని ఇద్దరిని ఆరు మందిని కూసించుకోవాలని చెప్పారు పార్లమెంట్ సాక్షి మీరు అందరున్నారు కానీ ఈ భారతదేశంలో ఎవరైనా ఆ విధంగా మనం చూపిస్తే చూపిస్తేగినా మేము అంతా మా వచ్చేసి వేరే విధంగా మాట్లాడగలం కానీ అంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం నడిపిస్తున్నారు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ కానీ పేదల బ్రతుకులు ఎక్కడ మినిమం వేసేసి ఎక్కడ లేదు ఏ కంపెనీలో పోయినా ఎక్కడ పోయినా మినిమం మహిళా కార్మికులకు వచ్చేసి ఆరు వేలు పురుష కార్మికులకు వచ్చేసి పన్నెండు గంటలు చేస్తేనేమో పదివేలు తప్పితే వచ్చేసి ఆరు వేల రూపాయలు ఏడు వేలు రూపాయలు జీతాలు ఇస్తున్నారు చెప్పండి వాళ్ళతో కూడా మీరు మాట్లాడండి మీరు మీ పార్టీలో కూడా మాట్లాడండి వాళ్ళకు కూడా చెప్పండి కూడా కూడా రౌండ్ టేబుల్ పెట్టి మార్కెట్ వాల్యూ లక్షణం యాభై కోట్లు అంటే దగ్గర దగ్గర చూస్తే మొత్తం యాభై వేల కోట్ల ఆస్తి యాభై వేల కోట్ల ఆస్తి ఇది కేవలం ఇక్కడ ఉండే కొంతమంది బడాబాబులు పెద్దవాళ్లు డబ్బులున్న వాళ్ళకి జస్ట్ పన్నెండు వేల గజం ఉన్న నాలుగు వేలు గజం ఇచ్చేసిన ఆ నాలుగు వేల గజం ఇచ్చేసి అపార్ట్మెంట్లు కట్టుకోండి పరిశ్రమ మాలు ఆలుష్యానికి అందరం వ్యతిరేకం కాలుష్యం ఉండే పరిశ్రమలు హైదరాబాద్ లో ఉండాలి వద్ద అంటే తరలించాలి మనం కూడా ప్రయత్నం చేస్తాం తరలిస్తే ఎక్కడ తరలించాలా మనం ఫార్మాసి టీమ్ పెట్టాం ఫార్మాసి అంటే ఇక్కడ పరిశ్రమలు అక్కడ తీసుకెళ్లాలి మీరు ఉన్నారు మీకు పిల్లలు ఉంటారు స్కూల్స్ ఉంటాయి అట్లాగే మీకు కావాల్సి ఇక్కడ చిన్న వ్యాపారాలు అవన్నిటిని కూడా అక్కడ ఏర్పాటు చేసి తరలిస్తాత పోదు కాబట్టి తరలించాలంటే కొంత వ్యవస్థ ఏర్పాటు చేయాలి నేనేం చేస్తున్నాడు లక్ష రూపాయలు గజం ఉన్న దానికి కొంతమంది బడా బడా సీట్లు నాలుగు వేల గజంగం వాళ్ళు ఏం చేస్తారు వీళ్ళ అన్నదమ్ములకు ఇక్కడ కాంగ్రెస్ లీడర్లకు బ్యాక్ ఎండ్ లో ఒప్పందాలు చేసి ఒక పది తరాల సరిపడా ఆస్తిని కూడా పెట్టుకునే ప్రయత్నం హైదరాబాద్ లో మీకులాపూర్ ఒక పార్క్ పెడదామంటే జాగలేదు అందరూ చెప్తున్నాడు ఇందిరామ్మ ఇవ్వచ్చు కదా మరి ఇందిరా మైన్లు కడతా అన్నాడు మరి ఇందిరా మిన్లు

ఈ భూములు వెనక్కి తీసుకోండి కావాలంటే ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ వెనక్కి తీసుకోండి గ్రీన్ ఇండస్ట్రీలు పెట్టండి మేము వ్యతిరేకించట్లేదు అట్లాగే ఐటీ పార్కులు పెట్టండి మేము వ్యతిరేకించట్లేదు కానీ పారిశ్రామికవేత్తలకు అడ్డికి పావుశకు రాసిస్తాం మీరు ఇష్టం ఉన్న అపార్ట్మెంట్లు కట్టుకోండి మాల్స్ కట్టుకోండి మీరు ఎంజాయ్ చేయండి ప్రజల సొమ్మును మీరు అత్త సొమ్ము అల్లుడు దానం అన్నట్టు మేము దానం చేస్తాము మీరు అమ్ముకోండి ఇష్టం ఉన్నట్టు చేసుకోండి అంటే బీఆర్ఎస్ చూస్తూ ఊరుకోదు నేను పారిశ్రామికవేత్తలు కూడా చెప్తా ఉన్నా మీరు ఈ ప్రభుత్వం ఇచ్చే ఆషాడపు సేల్ ఆఫర్ లాంటి ఆఫర్లు తీసుకొని మీరు నాలుగు డబ్బులు కట్టి ఇది మాది అయిపోతుంది అని మీరు అనుకుంటే మీరు పప్పులో కాలేస్తున్నారు ఖచ్చితంగా మళ్లీ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే మేము ఈ టీపీ అనే పాలసీ ఏదైతే ఉందో దీన్ని ఖచ్చితంగా రద్దు చేస్తాం ఇవాళ ఎవరైనా డబ్బులు పెడితే మీరు నష్టపోతారు ఇక్కడ కార్మిక నాయకులతో వారు వారంటున్నారు ఈ ప్రాంతంలో మూడు నాలుగు లక్షల మంది కార్మికులు ఉన్నారు మరి మేమెక్కడ పోవాలా అని వారు మాట్లాడుతున్నారు అంటే నిజంగా ఒక పరిశ్రమను తరలించాలంటే కూడా కొంత ప్లానింగ్ ఉండాలి విజయవాడ నగరంలోని భవానీపురం ప్రాంతంలో ఈ దృక్త ఘటన చోటు చేసుకుంది శ్రీలక్ష్మి రామ కోఆపరేటివ్ సొసైటీకి చెందిన ఫ్లాట్లను అధికారులు భారీ పోలీసు బందోబస్తు మధ్య కూల్చివేశారు ఈ ఫ్లాట్లలో తాము గత ఇరవై ఏళ్లుగా నివాసం ఉంటున్నామని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అధికారుల చర్యల వల్ల తాము ఇప్పుడు రోడ్డున పడ్డామని వారు వాపోతున్నారు కోల్చిపేతలకు వ్యతిరేకంగా తాము న్యాయస్థానాన్ని ఆశ్రయించామని కోర్టు తీర్పు తమకు అనుకూలంగా ఉన్నప్పటికీ అధికారులు ఏకపక్షంగా అక్రమంగా ఈ చర్యకు పాల్పడ్డారని బాధితులు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు అధికారుల చర్యలకు నిరసనగా కొందరు బాధితులు పెట్రోల్ పోసుకుని ఆత్మచేతనాన్ని కూడా పాల్పడ్డారు దీంతో అక్కడ తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి కూల్చిపితాన్ని వ్యతిరేకిస్తూ బాధితులు రోడ్లు మూసివేసి ఆందోళన దిగారు వారిని అడ్డుకునేందుకు ప్రయత్నించిన పోలీసులతో బాధితులు వాగ్వాదాన్ని దిగారు ఫ్లాట్లు కూలుస్తున్న సమయంలో పట్టించుకోకుండా ఇప్పుడు ఎందుకు వచ్చారు అంటూ వారు పోలీసులు నిలదీశారు ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ కాదా నేను చేసిండీ ఏడు నెలల నుంచి ఇట్ల బయటికి రాతికి రావట్లే నెల రోజులు ఐసీలో ఉన్నాను అక్కడ బయటపడ్డా இங்கே கச்சோ விஜயகாஷ் மனுஷனே வந்து என்ன தாவுதறே ஆமா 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 ஆ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోటం ప్రభుత్వంతో రైతులు సంతోషంగా లేరని మాజీ సీఎం జగన్ తీవ్ర విమర్శలు చేశారు రైతులు రాష్ట్రాల్లో ఎదుర్కొంటున్న సమస్యలపై తాడేపల్లడం తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జగన్ ప్రభుత్వంపై మండిపడ్డారు ప్రజలకు వాస్తవాలు తెలియాలని రైతు పరిస్థితి చూస్తే సేమకు ఎంతో అన్యాయం జరిగిందని అన్నారు ఏ ప్రభుత్వం అయినా రైతు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం సంతోషంగా ఉంటుందని జగన్ చెప్పుకొచ్చారు చంద్రబాబు నాయుడు హాయంలో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని పండగలా ఉండాల్సిన వ్యవసాయం చంద్రబాబు హాయంలో దండగ్గా మారిందని జగన్ విమర్శించారు తన హాయంలో రైతులకు ఉచిత పంటల భీమా హక్కు లభించిందని కేవలం పంతొమ్మిది నెలల పాలనలో పదిహేడు సార్లు ప్రకృతి వైపరీత్యాలు సంభవించిన ఎనభై లక్షల మంది రైతులలో పంతొమ్మిది లక్షల మందికి మాత్రమే పంటల భీమా అందిందని జగన్ పేర్కొన్నారు చంద్రబాబు పాలనలో రైతు జీవితాలు భిన్నమయ్యాయని బాబు పాలనలో పెండింగ్లో ఉన్న పదకొండు వందల కోట్ల ఇన్పుట్ సబ్సిడీ బకాయిలను తమ హాయంలో చెల్లించామని ఉచిత పంటల భీమా కోసం తమ హాయంలో ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చీ శామని తెలిపారు జగన్ ఒకేమో ఒక రైతుల జీవితాలు చిన్న కనిపిస్తా ఉన్నాయి ఇచ్చిన హామీలన్నీ మోసంగా కనిపిస్తూ ఉన్నాయి రైతుల పరిస్థితి దయనీయంగా మారింది మరోవైపున టాపిక్ డైవర్ట్ చేసేందుకు మోసాలతో చంద్రబాబు నాయుడు ఏమంటాడు రైతన్నా మీ కోసం అంటూ ప్రచారం చే చేసుకుంటాడు పేపర్లో ఇతరు ఈనాడు పేపర్లో చూస్తే పేపర్ కటింగ్ చూడ పేపర్ కటింగ్ చూడండి ఒకసారి రైతన్నా మీ కోసం అంటా ఏమంటాడు కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతం చేసిన రైతులందరికీ ధన్యవాదాలంట అసలు రైతుల దగ్గరికి పోయే పరిస్థితి లేదు ఇళ్లకు పోతే రైతులు తిరుతారో కొడతారో రైతుల సమస్యల దగ్గర నుంచి మొదలు పెడతాం నిజంగా ఈరోజు రాష్ట్రంలో వ్యవసాయం ఎలా ఉంది రైతుల పరిస్థితి ఎలా ఉంది అన్నది నిజంగా చూస్తే రాష్ట్రంలో పాలన సేవ్ ఆంధ్రప్రదేశ్ సేవ్ ఆంధ్ర అన్న పరిస్థితి మాదిరిగానే ఆంధ్ర రాష్ట్రంలో పాలన సాగుతూ ఉంది అందరూ కూడా దేశం మొత్తం కూడా హలో ఇండియాస్ మా రాష్ట్రం వైపు ఒకసారి చూడండి అని చెప్పి నిజంగానే ప్రతి ఒక్కరం అనాల్సిన పరిస్థితిలోనే ఈ రాష్ట్రంలో ఈరోజు పాలన సాగుతూ ఉంది మరి ముఖ్యంగా అడుగులు ముందుకు వేస్తే వ్యవసాయం వ్యవసాయం అన్నది అరవై రెండు శాతం జనాభా దాని మీద ఆధారపడి ఉన్న సెక్టర్ ఈ వ్యవసాయం అన్నది ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా కూడా రైతులను సంతోషంగా పెట్టి వ్యవసాయం అన్నది ఒక పండుగగా చేస్తేనే రైతు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం సంతోషంగా ఉంటుంది రైతు రైతు కూలీ సంతోషంగా లేకపోతే రాష్ట్రం ఎప్పుడూ కూడా ఎదగదు వెనకడుగు వేయాల్సి ఉంది మా హయాంలో పండుగ పండుగగా ఉన్న వ్యవసాయం చంద్రబాబు నాయుడు గారి హయాంలోకి వచ్చేసరికి అది దండుగలా మార్చిన పరిస్థితుల మధ్య ఈరోజు రాష్ట్రంలో వ్యవసాయం కొనసాగుతూ ఉంది దేశంలోని అతిపెద్ద బడ్జెట్ విమానయాన సంస్థ ఇండిగోకు కష్టాలు కొనసాగుతున్నాయి ప్రధానంగా సిబ్బంది కొరత కారణంగా విమాన సర్వీసులకు తీవ్ర అంతరాయం కలుగుతోంది వరుసగా మూడవ రోజున గురువారం కూడా దేశవ్యాప్తంగా పలు విమానాశ్రయాల్లో పెద్ద సంఖ్యలో విమానాలు రద్దు చేయడంతో వేలాది మంది ప్రయాణికులు గంటల తరపడి పడిగా పలు కావాల్సి వచ్చింది ఢిల్లీ ముంబై హైదరాబాద్ బెంగళూరు వంటి ప్రధాన నగరాల్లో ఇండుగో కార్యకలాపాలు స్తంభించాయి ఇవాళ ఉదయం ఢిల్లీ నుంచి బయలుదేరాల్సిన ముప్పైకి పైగా విమానాలు హైదరాబాద్ లో సుమారు ముప్పై విమానాలు రద్దయ్యాయి నేడు దేశవ్యాప్తంగా నూట డెబ్బైకి పైగా ఇండుగో విమానాలు రద్దయ్యే అవకాశం ఉంది నిన్న కూడా నాలుగు ప్రధాన నగరాల్లో కలిపి దాదాపు రెండు వందల సర్వీసులను నిలిపివేశారు విమానాల రద్దుపై ఇండుగో స్పందించింది తమ కార్యకలాపాలకు తీవ్ర అంతరాయం కలిగిందని అంగీకరిస్తూ ప్రయాణికులకు క్షమాపణ చెప్పింది ఊహించని కార్యాచరణ సవాళ్లు సాంకేతిక లోపాలు శీతాకాలం షెడ్యూల్ మార్పులు సిబ్బంది రోస్టరింగ్ సంబంధించిన కొత్త నిబంధనలు వంట అనేక కారణాలు తమ కార్యకలాపాలపై ప్రభావం చూపాయని ఒక ప్రకటనలో తెలిపింది పరిస్థితిని అదుపులో తెచ్చేందుకు రాబోయే నలభై ఎనిమిది గంటల పాటు షెడ్యూల్లో సర్దుబాట్లు చేస్తున్నామని త్వరలోనే సేవలను సాధారణ స్థితికి తీసుకొస్తామని పేర్కొంది ಕನ್ನಡ ಟಿಕೆಟ್ ಬೇಕು ಕರ್ನಾಟಕ ದುಡ್ಡು ಬೇಕು ಕನ್ನಡ ಏರ್ಪೋರ್ಟ್ ಬೇಕು ಮತ್ತೆ ಕನ್ನಡ ಬರೋದಿಲ್ಲ ಎಲ್ಲ నైరుతి బంగాళాఖాతంలోని వాయుగుండం తీవ్ర అల్పపీడనంగా బలహీనపడి పశ్చిమ దిశగా కదులుతోందని భారత వాతావరణ విభాగం అంచనా వేసింది ఇది ఈ రోజు అల్పపీడనంగా బలహీనపడుతుందని వెల్లడించింది ఈ ప్రభావంతో తమిళనాడులో మరో రెండు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగుతాయని వెల్లడించింది ఈ క్రమంలో ఏపీలో ఇవాళ నెల్లూరు తిరుపతి జిల్లాలు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది ప్రకాశం అనంతపురం శ్రీ సత్యసాయి వైఎస్సార్ కడప అన్నమయ్య చిత్తూరు జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని పేర్కొంది ప్రజలు అప్రమత్తంగా నిన్న సాయంత్రం ఐదు గంటల నాటికి తిరుపతి జిల్లా తొట్టంబేడ్లో నలబై ఏడు పాయింట్ రెండు మిల్లీమీటర్లు నెల్లూరు జిల్లా కృష్ణపట్నంలో ముప్పై ఏడు పాయింట్ ఐదు మిల్లీమీటర్లు తిరుపతి జిల్లా మన్నార పోలూరులో ముప్పై రెండు పాయింట్ ఏడు మిల్లీమీటర్లు చిత్తూరు జిల్లా నిండలో ముప్పై మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని తెలిపింది ప్రభుత్వ ఆసుపత్రులంటే భరోసా కానీ వరంగల్ ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో మాత్రం రోగులకు రక్షణ లేకుండా పోయింది చికిత్స కోసం వస్తే ప్రాణాలకే ముప్పు తెచ్చే పరిస్థితి నెలకొంది వరంగల్ నగరంలోని సీకేఎం ప్రభుత్వ ఆసుపత్రిలో పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది ఆసుపత్రి వార్డులలో ఎలుకలు విచ్చలవిడిగా సంచరిస్తూ పత్తి పిల్లలు మరియు బాలింతలను గాయపరుస్తున్నాయి ఈ ఘటనలు ఆసుపత్రిలో ఎంతటి అపరిశుభ్ర వాతావరణం నెలకొందో తెలియజేస్తున్నాయి ఎలుకలు కొరకడం వల్ల గాయపడిన పిల్లలు మరియు బాలింతలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు పేషెంట్ల బంధువులు ఆసుపత్రి అధికారుల తీరుపై తీవ్రంగా మండిపడుతున్నారు గతంలో కూడా ఎలుకల దాడిలో పిల్లలు తీవ్ర అనారోగ్యానికి గురైనప్పటికీ అధికారులు ఇప్పటి వరకు ఎలాంటి నివారణ చర్యలు తీసుకోలేదని వారు ఆరోపిస్తున్నారు ఎలుకల బెడద కారణంగా బాలింతలు మరియు వారి కుటుంబ సభ్యులు తీవ్ర భయాందోళనలకు గురవుతున్నారు చికిత్స కంటే ముందు ఎలుకల నుంచి తమను తాము కాపాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని వారు వాపోతున్నారు E aí, tá tiền thì cả cái ไปมาหาเรา <laughs> ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పుల్ల సంచారం రోజు రోజుకు పెరిగిపోతోంది మొన్న కుమరంభీం జిల్లా కాగత్ నగర్ దగ్గరలో నడి రోడ్డుపై పెద్ద పులి దర్శనమిచ్చింది రోడ్డు అడ్డంగా పులి పడుకోవడంతో వాహనదారులు వడికిపోయారు కాగా తాజాగా నిన్న రాత్రి కుమరంభీం జిల్లా సిర్పూర్ టీ మండలం వేంపల్లి రైల్వే బ్రిడ్జిపై చిరుత పులి పరుగులు పెట్టింది వాహనదారులు రోడ్డుపై ప్రయాణిస్తున్న సమయంలోనే చిరుత రోడ్డుపై కనిపించింది దీంతో వాహనదారుడు తన ఫోన్లో వీడియో తీయగా చిరుత బ్రిడ్జిపై నుండి పారిపోయింది ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతోంది మరోవైపు మంచర్యాల జిల్లాలోనూ పులుల సంచారం పెరుగుతోంది ఇటీవల బెల్లంపల్లిలోని కన్నాల పరిధిలోనూ పెద్ద పులి సంచారం కలకలం రేపింది జిల్లాలో పులుల సంచారం పెరగడంతో రైతులు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు చెర్తా పూలి చూడండి తెలంగాణ రాజకీయాల్లో ఎన్నికల వేళ ఓ విషాదకర ఘటన చేసుకుంది కాంగ్రెస్ నాయకుల వేధింపులు ఒత్తిడి తట్టుకోలేక బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి భర్త ఆత్మహత్య చేసుకోవడం నిర్మల్ జిల్లాలో తీవ్ర కలకలం రేపింది నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం సోమార్పేట గ్రామంలో ఈ హృదయ విదారక ఘటన జరిగింది బండార రవీంద్ర అనే వ్యక్తి ఇటీవల కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో చేరారు స్థానిక ఎన్నికల్లో తన భార్య పుష్పను బీఆర్ఎస్ తప్పన సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టారు ఈ నేపథ్యంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు రవీంద్ర పై తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి పోటీ నుంచి తప్పుకోవాలని తిరిగి కాంగ్రెస్ పార్టీలు చేరాలని బలవంతం తెలుస్తోంది లేకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని వారు చేసినట్లు స్థానికులు చెబుతున్నారు స్థానిక కాంగ్రెస్ నాయకుల వేధింపులు వత్తిని తట్టుకోలేకపోయిన రవీందర్ తీవ్ర మనస్తాపంతో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డారు ఈ ఘటన క్రమంలో తీవ్ర విషాదాన్ని నింపింది ఏసీబీ అధికారులు దూకుడు పెంచారు నిత్యం దాడులు చేపడుతూ అవినీతి అధికారులను హడలెత్తిస్తున్నారు బాధితుల ఫిర్యాదు మేరకు లంచాలు తీసుకుంటున్న వారిని వలపని పట్టుకుంటున్నారు అలాగే అక్రమాస్తుల కేసులో ఆకస్మిక తనిఖీలు చేపడుతున్నారు రంగారెడ్డి ల్యాండ్ రికార్డ్స్ ఈడీ శ్రీనివాస్ నివాసంలో గురువారం తనిఖీలు నిర్వహించారు ఆయన ఇళ్లతో పాటు కలెక్టరేట్లో సైతం సోదాలు చేపట్టారు హైదరాబాద్ రంగారెడ్డి మహబూబ్ నగర్ జిల్లాలో తనిఖీలు కొనసాగుతున్నాయి రంగారెడ్డి జిల్లాలో ఆరు చోట్ల సోదాలు నిర్వహిస్తున్నారు ల్యాండ్ రికార్డ్స్ గా శ్రీనివాస్ పెద్ద ఎత్తున అక్రమాస్తులు కూడబెట్టినట్లు అధికారులు గుర్తించారు ఈడీ శ్రీనివాస్ షెల్ కంపెనీ సృష్టించి వ్యాపారం చేస్తున్నట్లు సమాచారం రంగారెడ్డి కలెక్టర్ కార్యాలయంతో పాటు రాయదుర్గం మైహోం భూజాలు సైతం ఏసీబీ సోదాలు కొనసాగుతున్నాయి ఆయన మహబూబ్ నగర్ లో ఓ రైస్ మిల్ కూడా నిర్వహిస్తున్నట్లు గుర్తించారు సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది ప్రేక్షకులు ఎంతగానో ఆసక్తికి ఎదురుచూస్తున్న బాలకృష్ణ అఖండ టూ తాండవం సినిమా విడుదలకు కొన్ని గంటల ముందు ఈ చిత్రం మద్రాస్ హైకోర్టు స్టే విధించింది బాలీవుడ్ నిర్మాణ సంస్థ హీరోస్ ఇంటర్నేషనల్ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ చేపట్టిన న్యాయస్థానం ఈ మేరకు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది ఫోర్ ఎంటర్టైన్మెంట్ సంస్థ నుంచి తమకు ఇరవై ఎనిమిది కోట్ల బకాయిందని ఆ మొత్తం చెల్లించే వరకు అఖండ టూ సినిమాను నిలిపివేయాలని ఈ రోజు సంస్థ కోర్టును ఆశ్రయించింది గతంలో మహేష్ బాబు నటించిన వన్ నేనొక్కడిని ఆగడు చిత్రాల నిర్మాణ సమయంలో ఈ రెండు సంస్థలు కలిసి పనిచేస్తాయి ఆ సినిమాల వల్ల వచ్చిన నష్టాలకు సంబంధించిన ఆర్థిక వివాదమే ప్రస్తుత స్టేక్ కారణమైంది చిత్రాన్ని ప్లస్ బ్యానర్ పై నిర్మించారు అయితే ఫోర్టీన్ డీల్స్ ఎంటర్టైన్మెంట్స్ లోని భాగస్వాములైన రామ్ ఆచంట గోపి ఆచంటని ఈ కొత్త సంస్థను కూడా ప్రారంభించారని కాబట్టి పాత బకాయిలకు వారే బాధ్యత వహించాలని ఈరోజు వాదించింది ఈ వాదంతో ఎక్కి భవించిన కోర్టు స్టే విధించింది ఇవాళ పెయిడ్ ప్రీమియర్లతో సినిమాను విడుదల చేసేందుకు సిద్దమవుతున్న నిర్మాతలకు ఈ తీర్పు పిడుగుపాటైంది అయితే ఈ వాదం కోర్టు బయట సెటిల్మెంట్ ద్వారా త్వరగా పరిష్కారమవుతుందని సినిమా విడుదలకు పెద్దగా ఆటంకం ఉండకపోవచ్చని ఫిల్మ్ వర్గాలు భావిస్తున్నాయి ఈ బుల్టెన్ విశేషాలు మరో బుల్టన్ మళ్ళీ కలుసుకుందాం నమస్కారం